అయ్యండి అందరికీ, మీరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. ఇగండి dmart కి వెళ్ళి వచ్చాం, కొత్త dmart కి.
ఎక్కడ కొత్త dmart ఎక్కడ?
ఇవన్నీ చెప్తా. మేము విజయవాడ మొన్న కండ్రికి మునిగిపోయింది కదండి, అక్కడ ఉండేవాళ్ళం మేము. అక్కడ మా బాబాయ్ ఉన్నాడు, మా బాబాయ్ దగ్గర ఉండేవాళ్ళం, పదిహేను సంవత్సరాలు ఉన్నాము. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు మేము మెయిన్ dmart కి వెళ్ళేవాళ్ళండి, విజయవాడ వెళ్ళేవాళ్ళమే. ఇక్కడికి వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఎనికేపాడు వెళ్ళేవాడిని మేము, ఎనికేపాడు dmart కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మాకు దగ్గరలో కట్టారండి గంగూరు. మేము కంకిపాడులో ఉంటాం, కంకిపాడు దగ్గర పునాదిపాడు, గంగూరులో కట్టారండి. ఇక్కడ చాలా దగ్గరగా ఉంది. ఇదేనండి కొత్త dmart. మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా, ఆ రోజు వెళ్ళామండి ఊరికే. మళ్ళీ ఇవాళ వెళ్ళాము. ఇంకా నెల నెల అక్కడికేనండి. ఇక ఈ డై నెల నెల తెచ్చేయనండి, కొత్తగా ఏం తేలేదు. ఇది ఒకటి తెచ్చాము. ఇవి అయితే నా పెళ్ళైన కాడి నుంచి కొంటానే ఉండా, ఈ మూల పడిపోతూనే ఉంటాయి మా ఆయన గారికి. ఇది ఒకటండి కొత్తగా తెచ్చాము.
Floor cleaner.
ఏంటి ఇది? ఫ్లోర్ క్లీనర్ అంటండి. ఇది యాపాకుతో తయారు చేశారు. ఇది ఇది వచ్చేసి గులాబ్ జామ్ అండి. కొబ్బరికాయలు ఇక ఇయ్యనండి, ఏమి అంతకంటే ఎక్కువ తేలా, నెలకు సరిపడానే తెస్తానండి, తక్కువ తక్కువగా. ఎక్కువైతే తెచ్చి నిలవ కట్టను నేను. ఇదండి.